హాయ్ కీర్తి, ఏం చేస్తున్నావు?
హాయ్.
ఏంటి స్పెషల్ ఈరోజు?
ఈరోజు బగారన్నం,
మ్మ్.
కోడి కూర, చూడండి పెరుగు పచ్చడి, ఆనియన్, టమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి.
మ్మ్హ. మ్మ్. సూపర్గా కనిపిస్తుంది కీర్తి,
ఓకే,
బాగుంది.
ఇదిగోండి lemon, chicken curry,
Wow, chicken curry.
yes
Chicken pakoda ఎక్కడ?
chicken curry. ఏదో వాటర్ పడతాయని నేనైతే క్లీనిక్స్ వేసుకొని వచ్చాను.
మ్మ్. Wow, yummy, super super super. Chicken pakoda, chicken curry, పెరుగు పచ్చడి, మూత, bagara rice.
Hyderabadi Telangana అక్క చేసుకొని వచ్చింది హైదరాబాదీ బగారా అన్నం.
Telangana. Wow, super.
super ఉంది కదా ఫ్రెండ్స్, వచ్చేయండి మీరు కానీ తిందాం.
మ్మ్. ఆ, మాలతి, ఏంటి ఈరోజు?
Bagara rice special Telangana.
Wow, కలర్ఫుల్గా కనిపిస్తుంది.
ఏ కూర కూడా
చాలులే, మళ్ళీ పెట్టుకోవచ్చు. మొన్నే కట్లు కట్టించుకొని వచ్చిన.
అట్లా ఏం కట్లు
ఓ నీదా?
ఉమ్.
నాదే అకైతే కేసు పెడుతుంది ఫ్రెండ్స్ నా మీద.
నేనైతే కేసే పెడతామ్మా.
పోలీస్ స్టేషన్కి పరిగెత్తారు ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మీరు కూడా షేర్ చేసుకుంటారు.
మ్మ్, మాలతి పిలుస్తుంది చూడండి, వడ్డిస్తుంది మాలతి.
చూసేసిన.
మాలతి నా ఛానల్ మేనేజర్.
నువ్వు ఓన్గా సలూన్ పెట్టుకుంటున్నావు?
మాకు కూడా ఏమన్నా ఉంటే చెప్పని కామెంట్ కూడా చేసాను, చదువు కావాలంటే.
అవునా?
నవ్వారు ఫ్రెండ్స్, కామెడీ అది.
లేదు లేదు, సీరియస్గా.
ఇంగ్లీష్లో పెట్టిన కామెంట్ టైంకి రాదేమో అని మళ్ళీ బాధపడుద్ది, తెలుగులో ఎట్ట పెట్టేది ఉంటుంది మళ్ళీ.
వస్తుంది వస్తుంది. చూసావా, ఎక్కువ నాకు కాబట్టి నాకే వచ్చింది.
చూసినావా, గుడ్డు వచ్చింది మాలతికి. గుడ్డు ఏమో గుడ్డు పాప.
గుడ్డు మాల తక్క గుడ్డు కాబట్టి గుడ్డే వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
మ్మ్.
దాని మీద మేము అలంకరణలు కూడా చికెన్ పెట్టి అందుకే చేయలేదు ఫ్రెండ్స్, మా అక్క తిందని.
మ్మ్.
మా అక్క తింటే మాకు
మ్మ్. తినకపోతే
అదే
ఇష్టం అన్నమాట.
బాధ. మ్మ్.
తింటే బాగా.
నేను ఒకదాన్నే కూర్చోన్నాను, మీరందరూ.
వావ్, కలర్ఫుల్గా కనిపిస్తుంది.
ఇంకో చాకు ఇట్టిండి కట్ చేస్తుంది.
అవును, దాన్ని కట్ చేయాలి అక్క. అట్లా అనుకున్నా నాకు అంతలా.
సూపర్ సూపర్ సూపర్. వావ్, ఇది కూడా బాగా వస్తుంది. షార్ట్లో తీసుకోండి ఇట్లా. కానీ మీ కాళ్ళు వస్తాయి, జాగ్రత్త. ఇట్లా దూరం ఉండి తీసుకోవాలి.
కాళ్ళు దాచిపెట్టండి.
కీర్తి దూరం. పెరుగు పచ్చడి
ఓ my God, forget పెరుగు చట్నీ.
కింద పడుతుంది. టేస్ట్ చేయబోతున్నా ఇప్పుడు.
ఏదో తక్కువ ఉన్నట్లేదా?
దేంట్లో?
దేంట్లో?
అన్నంలోనా? అన్నంలో ఉప్పు తక్కువ ఉంది.
కొంచెం ఉప్పు తక్కువ ఫ్రెండ్స్.
ఉప్పు తక్కువే తినాలి ఫ్రెండ్స్ నేనైతే.
ఈ వీడియోలో ఒకటి మిస్.
నేను
భయ్యా, एबी पेप्सी वाहिद रुबा दिनार कबीर బస్.
Salon three sixty. Okay please
వచ్చాడు.
bye.
Bye. వాడు బాగా ఒక జ్యూస్ ఎత్తుకురాలి, తాగేసి ఉంటాడు వాడు.
రేటింగ్
ఏమో.
ఏం మరి అంటే పెట్టుకొని వస్తూ ఉంటాడు, అడిగి తిద్దాము బండిలో ఉందని మర్చిపోదాం అనుకున్నాడేమో. నేను అసలు అడగలే. వెళ్ళేటప్పుడు దాగుంటాడు ఇంకా.
ఎంజాయ్ చేస్తుంటాడు.
ఎందుకు ఫ్రెండ్స్ నిమ్మకాయ పిండుకోవట్లే మీరు?
వేడుంది ఫ్రెండ్.
నిమ్మకాయలు దూరంగా ఉంది.
బర్త్డే కార్డులో పాప తీస్తారు పైన.
ఏమి ఇలా?
తర్వాత
పెరుగు పచ్చడి, పెరుగు అవన్నీ పాలు తినని పాప అంటే సుమ.
ఎస్,
చికెన్ ఏమి నాన్ వెజ్ తినని పాప అంటే మాలతి. ఓకే,
రెండు రకాలు ఉన్నాయి.
నేను గుడ్డు గుడ్డు తింటా నేను గుడ్డు.
ఓన్లీ గుడ్డు. ఉమ్, ఇద్దరు ఉన్నారు ఇక్కడ.
ఎల్లో కూడా తిందాం ఫ్రెండ్స్.
అన్ని తినే పాపలం అంటే
అది కూడా చూడండి.
చూడండి, తీసేసింది, పక్కన పెట్టింది.
కీర్తి, నేను
ఎస్, అన్నీ తింటారు వీళ్ళు, అదొద్దు అని అనకుండా.
అన్ని తింటాం. ఉమ్, లేదు.
నేనైతే అదొద్దు ఇదొద్దు అంట, ఏం తినను ఏం తినను అంటానే అంత తింటాను అనుకుంటారేమో అనుకుంటారేమో వాళ్ళు.
ఉమ్. ఉమ్.
తినేసి డైటింగ్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్ మేము.
ఉమ్. ఉమ్. లేదు, వారానికి ఒక రోజు ఇట్లా తినొచ్చు. Daily dieting, just one day we are eating full.
Weekly once Sunday. మళ్ళీ డక్కుస్ కావాలి బిర్యానీలోకి, వెజిటేబుల్ బిర్యానీలోకి.
ఖలాస్
నాకు కూడా సేమ్ అంత. ఎక్కువ తీయద్దు, తినలేను. ఇప్పటికే ఫుల్ అయింది.
అది
మళ్ళీ అందరం నైట్ తిందాం.
ఎక్కువ పెడితే నీకు పెడతా.
ఇదే
చూడు, ఒక్కటి తీయమంటే రెండు తీసింది, నీకే అది పక్క. ఏ ఇదేం స్వామి ఇది?
My plate finish ఖాళీ.
సలోనా ఖానా అయితే ఇబ్బంది లేదు.
ఫినిష్డ్. మళ్ళీ మొన్న మనం వచ్చి క్లీనింగ్ అది ఇది చేస్తానికి కొంచెం ఆకలిలాగా కూడా అనిపించింది. ఈరోజు వచ్చి ఏం చేయలే.
Yes, me also finish. మా అక్క ఎప్పుడు లాస్టే చూసినారా?
నేను ఎప్పుడు లాస్టేనండి, అందరిది అయిపోతుంది, నేనే లాస్ట్. అందరిది అయిపోయింది.
లాస్ట్ పర్సన్ ఆవిడ. ఎందుకంటే ఆవిడకు తొందర తొందరగా తిన అంటే తొందర అని కాదు కానీ నిదానంగా తినడం కూడా రాదు.
ఇలాగైతే మేము తినేసాముగా, మేము తినేసాం.
మేము డైటింగ్ పర్సన్లు కూడా ఈరోజు అన్నం తినేసినాము అంతే. ఇంక అయిపోయినా కడుపు పగిలిపోయి ఉండదు అసలు. నాయన బాగా నొప్పి వస్తుంది తెలుసా.
ఫినిష్.
చాలు సరిపోతుంది.
ఓకే, సరిపోయింది.
ఎక్కడికి వెళ్తున్నావు సుమా?
మేము ఇప్పుడే
We are going to బకాలా.
ఆ,
ఇప్పుడు చికెన్ పకోడా చూపి ఒకసారి చూడండి.
ఆహా,
ఈ చికెన్ పకోడా ఇవన్నీ తిన్నాం కదా, మాకేమో కొంచెం
ఆ,
అరిగేదానికి పెప్సీ కోసం వెళ్తున్నా.
మేము డై మేమిద్దరం యాక్చువల్గా డైటింగ్ చేస్తున్నాము.
ఊహు,
కొంచెం తినేసరికి మా పొట్టలు నొప్పి వస్తున్నాయి, అందుకని కొంచెం పెప్సీ వేద్దామని.
చికెన్ తింటే పెప్సీ తాగాల్సిందే కదా.
అంటే ఖచ్చితంగా చికెన్ పకోడా తింటే ఖచ్చితంగా
ఉమ్, ఓకే ఓకే.
ఎండ ఎక్కువ ఉంది, తొందరగా పోయిరా
తాగాల.
ఆ, అదిగో ఏ
ఓకే అక్క,
పోయిరా ఫ్రెండ్స్.
తొందరగా రండి ఫ్రెండ్స్.
ఓకే చెల్లి.
Okay, bye bye.
ఏమైంది?
ఏం తీసుకొచ్చినావు Suma?
Pepsi, seven up.
బావు, Pepsi seven up.
Pepsi మనకి, సెవెన్ అప్ మాల్తక్కకి.
ఓకే, ఎందుకు మాలతి సెవెన్ అప్ కూడా తా పెప్సీ కూడా తాగదా?
మాల్తక్క పెప్సీ ఇష్టంలే.
ఏంటో నమ్మ వెరైటీగా ఉన్నారు ఇక్కడ కొంచెం.
నీకేది కావాలి చెప్పు. Seven up అయితే ఇంక ఇదే తీస్తాలే, సాయంత్రం తాగుకోవాలి.
ఉమ్, నాకు సెవెన్ అప్పే. ఉమ్, ఉమ్,
ఎందుకు రెండు ఓపెన్ చేసి గ్యాస్ పోతుంది.
ఉమ్, ఇది వద్దులే, ఇది పక్కకు పెట్టు.
ఓకే, అందరం ఇదే తాగుతున్నామండి.
ఉమ్,
అయ్యండి, వెరీ గుడ్. సుమా, నీ దాంట్లో వేసిన, నీ బ్యాగ్లో వేసినారు. ఓయ్, మా అంత ఫుల్ వేసినావు సుమా.
తాగండి. ఎవరు డోర్ ఓపెన్ చేస్తున్నారు?
చూపుతా.
వావ్, అందరు వెళ్ళండి ఒక్కొక్క కప్పు.
Number one.
చాలు చాలు చాలు.
చీజ్.
ఇంకేందిలే, అంత తాగేసి ఇది కూడా తాగేస్తే పోతాం. ఇది తర్వాత ఫ్రిడ్జ్లో పెడదామా?
ఉమ్,
చీజ్ చీజ్.
ఎ- ఎవరా? Finally my seven up.
ఎట్ట కూర్చున్నా కానా తల్లి. నేను వైట్ కాఫీ తాగుతున్నా.
White coffee. Bye. తిన్నాము, కూర్చున్నాము, తాగుతున్నాము.
ఈ రోజుకి.
ఉమ్.